నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రసిద్ధ రచయిత కీర్తిశేషులు శ్రీ Behara Venkata Subbarao గారు రచించిన అంతరాలు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ఇరవై తొమ్మిది ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రచురింపబడింది. మధ్యతరగతి మందహాసం అనే వీరి కథా సంపుటం నుండి ఈ కథ తీసుకోబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఫైల్ తీసుకుని ఆఫీసర్ ఛాంబర్లో అడుగుపెట్టాడు ఆఫీసు సూపరింటెండెంట్ రంగనాథం. ఆఫీసరు ఫోన్లో మాట్లాడుతున్నారు. ఒక్క నిమిషం వారి సంభాషణలు విన్న రంగనాథం ఆయన హైదరాబాద్లో ఉన్న వారి అమ్మాయితో మాట్లాడుతున్నట్లు గ్రహించాడు. సొంత విషయాలు మాట్లాడుతున్నప్పుడు ఎదురుగా ఉండటం సభ్యత కాదని కాబోలు మళ్ళీ వస్తాను అంటూ కదలబోయాడు రంగనాథం. ఆఫీసర్ కూర్చోమన్నట్లు సైగ చేయటంతో ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. సంభాషణ కొనసాగుతోంది. ఇప్పుడు అర్జెంటుగా రావాలంటే కష్టమే, అయినా ట్రై చేస్తా. సరే, తప్పకుండా వెంటనే కొంట, ఓకే? ఆ ఆరోగ్యంగానే ఉంది. మొన్ననే డాక్టర్ వచ్చి చూశారు. బాగా రెస్ట్ తీసుకోమంటున్నారు. అయినా మీ అమ్మ సంగతి నీకు తెలుసు కదా, అంత చాదస్తం. పని వాళ్ళు చేసిన పని నచ్చదు, తిరిగి చేసుకుంటుంది, రెస్ట్ తీసుకోదు. నా హెల్త్కేమి బాగానే ఉంది, నీ సంగతి చూసుకో. వారానికి ఒకసారి డాక్టర్ గారి చేత చెకప్ చేయించుకో, అశ్రద్ధ చేయకు. శేఖర్ని అడిగానని చెప్పు. అతనెప్పుడు ఫోన్లో దొరకడు. ఎంత బిజీ అయినా సరే, ఎంత రాత్రి అయినా సరే పర్వాలేదు, రాగానే ఫోన్ చేయమను. ఎస్టీడీ ఉంది కదా. ఆ అర్ధరాత్రి అయినా సరే. ఆ ఉంటా. ఊహు, మర్చిపోను. నువ్వు చెప్పాక మర్చిపోవటం కానీ అశ్రద్ధ చేయటం కానీ ఉండదు. మీ అమ్మ నన్ను నిద్రపోనివ్వదు. ఆ గుడ్. డాక్టర్ గారి సలహా ప్రకారం మందులు టానిక్స్ వాడు. మరి ఉంటా. క్రెడిల్ మీద రిసీవర్ నుంచి రంగనాథం వైపు చూశాడు ఆఫీసర్. ఆయన మొహంలో మాతాబలు వెలుగుతున్నాయి. సార్, ఏమైనా శుభవార్త చెప్తారా? ఆతృత కనపరుస్తూ అడిగాడు రంగనాథం. ఆయన ఆనందంతో తబ్బిబ్బవుతూ, అమ్మాయి నెల తప్పిందిట అన్నాడు. చాలా సంతోషం సార్, తొందరగానే తాతయ్య కాబోతున్నారు, తన సంతోషాన్ని వ్యక్తం చేశాడు రంగనాథం. అన్నట్టు మీ అమ్మాయి వివాహం మా పద్మ పెళ్లికి మూడు నెలల ముందే జరిగిందనుకుంటా. మీరేమి విశేషం చెప్పారు కాదు? ఆఫీసర్ గారు హుషారుగా అడుగుతూ ఉంటే రంగనాథంలో నీరసం ఆవహించింది.
మా విజయ్కి ఐదో నెల సార్. రంగనాథం మాటల్లో నిరాశ నిస్పృహ ధ్వనించాయి. అదేమిటండి అంత నెమ్మదిగా చెప్తున్నారు? నాకన్నా మీరే ముందుగా మనవల్ని ఎత్తుకోబోతున్నారు. ఈ కాలం పిల్లలకు పెళ్ళయ్యే వరకు తొందర, ఆ తర్వాత వెంటనే పిల్లల్ని కనాలని ఆరాటం. మనం కూడా మనవల్ని ఎత్తుకోవాలని ఆతృత పడతామనుకోండి. ఆనందంగా ఖుషీగా ఆయన మాట్లాడుతూ ఉంటే రంగనాథంలో ఏమాత్రం ఉత్సాహం కనిపించలేదు. అలా ఉన్నారు, ఒంట్లో బాగుండలేదా? ఆశ్చర్యంగా అడిగాడు ఆఫీసర్. ఒక్క మారు నిట్టూర్చి అన్నాడు రంగనాథం. మధ్యతరగతి కుటుంబీకునికి ఎన్నో మానసిక రుగ్మతలుంటాయి. అమ్మాయి పెళ్లికి చేసిన అప్పులు ఇంకా అలాగే ఉన్నాయి. ఇప్పుడు పురుడు, తర్వాత బారసాల, ఇవేమీ తప్పేవి కాదు కదండి. రంగనాథం మాటల్ని తేలిగ్గా కొట్టిపారేశాడు ఆఫీసర్. రంగనాథం తన ఇబ్బందులని చెప్పినా అర్థం చేసుకోలేనంత పై అంతస్తులో ఉన్నాడాయన. ఇద్దరి మధ్య ఎంతో అంతరం ఉంది. అందుకే ఆ విషయాన్ని అంతటితో ఆపు చేయటానికి ప్రయత్నించాడు రంగనాథం. తాను తెచ్చిన ఫైల్ని ఆయన ముందుంచాడు సంతకం కోసం. ఫైలును పక్కకు పెట్టాడు ఆఫీసర్ గారు. బైది బై, మా అల్లుడు రాయల్ ఎన్ఫీల్డ్ కావాలంటున్నాడు. కంపెనీ వాళ్ళు ఇచ్చిన క్వార్టర్స్ ఆఫీసుకు చాలా దూరంగా ఉన్నాయట. వారం రోజుల్లో పంపమని ప్రాధేయపడింది మా అమ్మాయి. ఫోన్లో వింటున్నారు కదా అన్నాడు. ఆఖరబ్బాయి నోట్ బుక్స్ కొనమని వారం రోజుల నుంచి పోరు పెడుతున్నాడు. తాను కొనే పరిస్థితిలో లేడు. ఆయనకు తనకు మధ్య ఎంత అంతరం? ఆశ్చర్యంగా చూస్తూ మౌనంగా వింటూ ఉండిపోయాడు రంగనాథం. ఏమిటి ఆలోచిస్తున్నారు? అడిగాడు ఆఫీసర్. మన అకౌంటెంట్ మామగారికి ఆటోమొబైల్ షాప్ ఉంది సార్. అతని ద్వారా ప్రయత్నిస్తే మన పని అవుతుంది సలహా ఇచ్చాడు రంగనాథం. వెంటనే అకౌంటెంట్ రప్పించబడ్డాడు. ఎంత ఖరీదైనా సరే నాలుగు రోజుల్లో డెలివరీ కావాలని ఆజ్ఞాపించారు ఆఫీసర్ గారు. మూడు రోజులు టైం చాలన్నాడు అతను. ఫైల్ మీద ఆఫీసర్ గారు సంతకం తీసుకుని తిన్నగా పోయి తన కుర్చీలో కూలబడ్డాడు రంగనాథం. సరిగ్గా సంవత్సరం క్రితం ఆఫీసర్ గారు తమ ప్రథమ పుత్రికకు వివాహం చేశాడు. అల్లుడు హైదరాబాదులో పేరు మోసిన ప్రైవేటు కంపెనీలో ఇంజనీర్. అరవై వేల కట్నం ఇచ్చి ఆ పైన ముప్పై వేల ఖర్చుతో ఘనంగా వివాహం జరిపించారు. అమ్మాయి ఒంటి మీద పదిహేను తులాల బంగారంతో కన్యాదానం చేశారు. ఇరవై వేలు పెట్టి ఫర్నిచర్ కొని సారీగా ఇచ్చారు. ఇప్పుడు మరొక ఇరవై వేలు పోసి రాయల్ ఎన్ఫీల్డ్ కొనబోతున్నారు. ధనం మూలం మిదం జగత్. మధ్యతరగతి వానికి మిగిలేది మందహాసమే. సంవత్సరం ఆరు నెలల క్రితం రంగనాథం కూడా తన పెద్దమ్మాయికి పెళ్లి చేశాడు. అల్లుడు ఆఫీసులో గుమస్తా. కట్నం పదివేలు, పెళ్లి ఖర్చులు మూడు వేలతో సరిపెట్టాలనుకున్నాడు. కానీ ఖర్చులు అనుకోకుండా ఐదు వేలకు చేరుకున్నాయి. తత్ఫలితంగా కట్నం రెండు వేలు బాకీ పడ్డాడు.
పెళ్లి పందిట్లో ఏం గొడవ జరుగుతుందోనని భయపడ్డాడు. వియ్యంకుణ్ణి ముహూర్తానికి ముందు పక్కకు పిలిచి ప్రాధేయపడ్డాడు. అందవలసిన సొమ్ము అందలేదు. రెండు నెలల్లో కట్నం బ్యాలెన్స్ రెండు వేలు ఇచ్చుకుంటానన్నాడు. వియ్యంకుడు సానుభూతి కనబరిచి భార్యను పిలిచి విషయం వివరించాడు. రంగనాథం భయపడినట్లుగానే ఆమె గొడవ చేయబోయింది. అయితే భర్త మందలించడంతో తగ్గిపోయింది. రెండు నెలల్లో సర్దుబాటు చేస్తానంటున్నారు కదా, పెళ్లి పందిట్లో కట్నం గురించి గొడవ పడటం మంచిది కాదు అర్ధాంగికి నచ్చజెప్పాడాయన. అప్పటికి గండం గట్టెక్కింది. ప్రావిడెంట్ ఫండు, ఇతర లోన్లు, ఇంకా పుట్టిన చోటల్లా అప్పు చేసి పెళ్లి జరిపించాడు రంగనాథం. బట్టలు, కిరాణా సామాను అరువు తెచ్చాడు. ఆ బాకీలు తీర్చలేక సతమతమవుతూ ఉంటే ఇట్టే ఏడాది గడిచిపోయింది. కట్నం బాకీ అలాగే ఉండిపోయింది. మొదటి సంవత్సరం మూడు పండగలకి కూతుర్ని అల్లుణ్ణి ఆహ్వానించారు. కట్నం బాకీ తీరాకనే రాకపోకలు అని నిర్దయగా నిష్కర్షగా ఉత్తరాలు రాయించింది వియ్యపురాలు. సంవత్సరం గడిచినా కూతురు అల్లుడు ఒక్కసారి కూడా గడప తొక్కలేదు. బాకీ సొమ్ము వెంటనే పంపమని రెండు మూడు వారాలకు ఒక ఉత్తరం రాయించేది వియ్యపురాలు. తీర్చాలనుకున్నా చెయ్యి సాగలేదు రంగనాథానికి. పెళ్లి బాకీలే చాలా ఉన్నాయి. తర్వాత ఆరుగురు సంతానం. సంసారం గడపటమే కష్టంగా ఉంది. మీ అమ్మాయికి మూడో నెల ముద్దు ముచ్చట తీర్చాలనుకుంటే ఆ బాకీ సొమ్ము వెంటనే పంపండి అని రెండు నెలల క్రితం ఆఖరిసారి ఉత్తరం వచ్చింది. ఆ ప్రయత్నంలోనే ఉన్నాను అని జవాబు రాశాడు రంగనాథం. ఎప్పటిలాగే పదిహేను రోజుల క్రితం ఒంటరిగా అమ్మాయి పుట్టింటికొచ్చింది. కట్నం బాకీ తెచ్చే వరకు నన్నెక్కడనే ఉండమన్నారు అని ఏడుస్తూ చెప్పింది. ఏడవ నెల రాకముందే ఆ బాకీ తీర్చి అమ్మాయికి ముద్దు ముచ్చట్లు తీర్చాలనుకున్న ఆ దంపతుల నెత్తి మీద పిడుగు పడ్డట్లయింది. రంగనాథానికి పిచ్చెక్కినట్లయింది. కాఫీ తాగొద్దాం రండి సార్, అకౌంటెంట్ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చాడు రంగనాథం. అప్పుడే ఒంటి గంట అయిందా అనుకుంటూ లేచాడు. అప్పటికే స్టాఫ్ అంతా బయటకు వెళ్లారు. ఇద్దరూ కలిసి బయటపడ్డారు. ఆఫీస్ కాంపౌండ్లోనే ఉన్న క్యాంటీన్కి ఎదురుగా ఆగాడు రంగనాథం. రండి సార్, అలా మెయిన్ రోడ్లో హోటల్కి పోయి టిఫిన్ చేద్దాం, ఈరోజు మా మ్యారేజ్ డే అంటూ అడుగు ముందుకు వేస్తూ ఆహ్వానించాడు అకౌంటెంట్ వెంకట్రామ్. అతన్ని అనుసరించక తప్పలేదు రంగనాథానికి. రంగనాథం ఆలోచనలు వేరు. చిన్నమ్మి ఉంటే ఎన్ని చిందులైనా వేయొచ్చు, పెళ్లి రోజులు బర్త్డేలు ఎన్నైనా జరుపుకోవచ్చు. తన పుట్టినరోజు ఎప్పుడూ మామూలుగానే గడిచిపోతుంది, అసలు జ్ఞాపకమే ఉండదు. భార్య పార్వతి గుర్తు చేస్తుంది. కొత్త బట్టలు లేకపోతే పాయే తలంటి స్నానమైనా చెయ్యండి అంటూ బలవంతాన స్నానం చేయిస్తుంది. ఉన్నంతలో ఏ పరమాన్నమో వండుతుంది. పెద్ద ఏసీ లగ్జరీ హోటల్లోకి దారితీశాడు వెంకట్రావు.
స్వీటు, హాటు, బ్రూ కాఫీ మొత్తం పన్నెండు రూపాయల బిల్ అయింది. రంగనాథం దృష్టిలో అదంతా ఒట్టి దండగ. ఇద్దరు ఆఫీసుకు తిరిగొచ్చారు. రంగనాథం సీట్లోకి వచ్చి కూర్చున్నాడు. టేబుల్ మీద కవర్ పడుంది. దీపావళి నాడు దూరంగా విసిరిన పటాసుకాయ ఒత్తి సరిగ్గా అంటుకోక పేలదు. దానిని తిరిగి తెచ్చి అంటించాలని గబగబా దగ్గరకు పరిగెడతాడు కుర్రవాడు. కానీ దానిని తాకటానికి భయపడతాడు. చివరికి ధైర్యం చేసి వణికే చేత్తో తీస్తాడు. అలాంటి భయంతో వణికే చేత్తో కవర్ అందుకున్నాడు రంగనాథం. దానికి కారణం దాని మీద అల్లుడు స్వహస్తంతో రాసిన అడ్రస్ కనపడుతోంది. అందులో ఏమని రాసుంటుందో అతనికి తెలుసు. అయినా విప్పి చదవక తప్పదు. కవరు విప్పాడు. పాములవాడు పాముల పుట్ట మూత తీసినట్లు రెండు ఉత్తరాలు మడత పెట్టున్నాయి. ఉత్తరాలు బయటికి తీసి ముందుగా ఒక మడత విప్పి చదవసాగాడు. బావగారికి నమస్కారములు. ఉభయ కుశలోపరి. మా కోడలు ఆరోగ్యంగా మసలుతోందని తలుస్తాను. మీరు పంపిన బ్యాలెన్స్ అందింది. సంసారం అన్నాక ఎన్నో ఇబ్బందులుంటాయి. ఆలస్యమైన మాట నిలుపుకున్నారు, సంతోషం. ఈ విషయంలో మా ఆవిడ కాస్త దురుసుగా ప్రవర్తించినందుకు నాకు సిగ్గుగా ఉన్నా వారించలేని పరిస్థితిలో ఉండటం వలన నోరు విప్పలేకపోయాను. అందుకు క్షమించగోరతాను. పాత విషయాలు మర్చిపోదాం బావగారు. ఈ మధ్య మీ ఆరోగ్యం బాగోలేదని తెలిసింది. ఇప్పుడు స్వస్థత చేకూరిందని తలుస్తాను. వీలు చూసుకుని మీ అల్లుడు వస్తాడు. తర్వాత బారసాల నాడు అందరం కలుసుకుందాము. మా చెల్లికి ఆశీస్సులు. ఇట్లు మీ వియ్యంకుడు. ఉత్తరం చదువుతున్న రంగనాథం కలో నిజమో తెలియక కంగారు పడ్డాడు. ఆ తర్వాత ఆశ్చర్యపోయాడు. ఆతృతగా రెండో లెటర్ విప్పి చదివాడు. క్లుప్తంగా ఉందా ఉత్తరం. అల్లుడు రాశాడు. మావయ్య గారికి నమస్కారాలు. నాన్నగారు రాసిన ఉత్తరాన్ని దీనితో పంపుతున్నా. నేటితో మన మధ్య ఉన్న మబ్బు తెరలు తొలగిపోయినట్లే. వివరాలు సమక్షంలో. ఎల్లుండి శనివారం సాయంత్రం వస్తున్నాను. ఇట్లు మీ అల్లుడు. రంగనాథానికి అంతా అయోమయంగా తోచింది. ఆలోచనలో పడ్డాడు. కూతురన్న మాటలు జ్ఞప్తికొచ్చాయి. మీరేమి బెంగ పెట్టుకోకండి నాన్నగారు, మీ అల్లుడు గారే దీన్ని పరిష్కరిస్తానన్నారు. కొంత టైం పడుతుందన్నారు అని కూతురు చెప్పినప్పుడు తనకు అర్థం కాలేదు. ఎలాగైతేనే సమస్య పరిష్కరించబడింది. రంగనాథం ఆనందానికి అవధులు లేవు. రంగనాథం ఇల్లు చేరేసరికి ఆరున్నర అయింది. శీతాకాలం కావటం వల్ల బాగా చీకటి పడింది. అమ్మాయి లలిత, పెద్దమ్మాయిని పిలుస్తూ కుర్చీలో కూర్చున్నాడు. లలిత లేదండి, లాయర్ గారు అమ్మాయితో బాజార్కు వెళ్ళింది. వంటగదిలో నుంచి కాఫీ గ్లాసుతో వస్తూ సమాధానం చెప్పింది అతని అర్ధాంగి పార్వతి. కాఫీ అందుకుని తాగుతూ ఆ విషయం ముందుగా లలితకే చెప్పాలనుకున్నాడు రంగనాథం.
పని మనిషి ఇంతవరకు రాలేదు, చూసి చూసి గిన్నెలు తోముకుంటున్నా, దీంతో చాలా ఇబ్బందిగా ఉంది, చెప్ప పెట్టకుండా మానేస్తుంది విసుక్కుంది పార్వతి. తర్వాత భర్త ముఖం సంతోషంతో వెలిగిపోతూ ఉంటే ఆశ్చర్యపోయింది. ఏమిటి ఈ పూట సంతోషంగా కనిపిస్తున్నారు? పిఎఫ్ లోను శాంక్షన్ అయిందా? అడిగింది. భర్త మౌనంగా తన వైపే చూస్తూ ఉంటే మళ్ళీ తానే అంది. డబ్బు అందితే బట్టల షాపు వాడికి, కిరాణా కొట్టువాడికి కొంతైనా జమ కట్టండి, పెళ్ళయ్యాయని అర్థం కావస్తుంది, బాకీ తీర్చలేదని ఇంటికొచ్చి నానా రభస చేస్తున్నారు అంది. అప్పటికి పెదవి కదపలేదు రంగనాథం. ఆ విషయం ముందుగా లలితకు చెప్తే బాగుంటుందేమో అని ఆలోచిస్తున్నాడు. అంతలో పని మనిషి కూతురు గౌరి రావటంతో అటువైపు తిరిగింది పార్వతి. నువ్వొచ్చావేం, మీ అమ్మ ఏమైంది? గద్దించింది. మా అమ్మకి మధ్యాహ్నం జ్వరం వచ్చింది అమ్మగారు, అందుకే ఆలస్యమైంది తగ్గు స్వరంతో సంజాయిషి ఇచ్చుకుంది గౌరి. పార్వతమ్మ మరి మాట్లాడలేకపోయింది. గౌరికి పద్దెనిమిదేళ్లు, చామన ఛాయ శరీరం, చక్రాలాంటి కళ్ళు, సంపెంగ మొగ్గలాంటి ముక్కు, దానిమ్మ గింజలాంటి పలువరస, నవ్వుతూ నవ్విస్తూ చాలా చలాకీగా ఉంటుంది. గౌరికి రెండేళ్ల క్రితం మేనమామతో పెళ్ళయింది. అతగాడికి రాజమండ్రిలో ఒక చిన్న కిళ్ళి షాప్ ఉంది. అత్తారింట్లో తగువ పడి మూడు నెలల క్రితం పుట్టింటికి వచ్చేసింది. దానికి నాలుగో నెల. మిగిలిన గిన్నెలన్నీ గబగబా తోమేసి గది ముందు బోర్లించింది గౌరి. నేను వెళ్తున్నాను అమ్మగారు అంది. ఉండవే, మధ్యాహ్నం పెరుగ్గారెలు చేశాను, తినిపోదువు గాని అంది పార్వతి గదిలో నుంచి. విసుక్కున్నా కసురుకున్నా అమ్మగారి మనసు అన్నలాంటిది, నాకు ఎట్టకుండా తినరు కాంప్లిమెంట్ విసిరింది గౌరి. ఆకులు రెండు గారెలు పెట్టి అందించాలనుకున్న పార్వతి సిల్వర్ గిన్నెలో ఆరు గారెలు పెట్టి మునిగేలా పెరుగు వేసి అందించింది. అవునే, నెల తప్పిన మనిషివి, ఇలాంటప్పుడు మొగుడికి దూరంగా ఉండకూడదు. నా మాట విని పంతాలు మాని అత్తగారింటికి వెళ్ళు నచ్చ చెప్పబోయింది పార్వతి. ససేమిరా ఒప్పుకోలేదు గౌరి. మీకు తెలదు అమ్మగారు, మా అత్త ఒట్టి మొండి మనిషి, మావ కొంచెం మెత్తటోడే అనేసి సిగ్గుతో ముడుచుకుపోయింది గౌరి. పార్వతికి నవ్వొచ్చింది. ఆసక్తిగా వింటున్నాడు రంగనాథం. మరి మావ మంచివాడే కదా, మరి శాశ్వతంగా ఉండేది నీ అత్త కాదు కదా, బతికినంతకాలం బతకదు, మీ అత్తతో నీకు పంతం ఏమిటే అంది పార్వతి. పంతం కాదమ్మగారు, పట్టుదల. పెళ్లి ముందిచ్చిన మాట ఒకటి, తర్వాత చేసింది ఒకటి. మాట తప్పటం మంచిదే అంటారా అమ్మగారు అంది. ఏమిటే, పెళ్లికి ముందు ఏమైనా ఒప్పందాలున్నాయా అడిగింది పార్వతి. కుతూహలంగా వింటున్నాడు రంగనాథం.
పెళ్ళికి నాకు రెండు తులాల బంగారం పెట్టడానికి ఒప్పుకున్నారు అమ్మగారు. పెళ్ళి రెండేళ్లైనా ఆ బంగారం ఊసేత్తది మా అత్త. ఆ యశో నేను అడిగితే పెద్ద గొడవ. ఇదేమన్నా న్యాయంగా ఉందేట అమ్మగారు అంది. బంగారం పెట్టలేదంటున్నావు సరే, నీ మొగుడికి మీ అమ్మ ఏమన్నా కట్నం ఇచ్చిందా అడిగింది పార్వతి. మా మామకేరే కట్నం ఎందుకు అమ్మగారు, ఆడికి నేనే కట్నం హుందాగా అంది గౌరీ. దాని వాక్చాతుర్యానికి ఆశ్చర్యపోయారా దంపతులిద్దరూ. బంగారం తెచ్చిన ఒంటి మీద పెడితే గాని వాళ్ళ గుమ్మం తొక్కనమ్మగారు. అలాగని మా అత్త ముందు శపథం చేసి మరీ వచ్చా. ఇప్పుడు మీలాంటి వాళ్ళ మాటలు వెళ్తే నా పొరువేమవుద్ది చెప్పండి అంది. పార్వతికి నవ్వాగలేదు. ఓసి నీళ్ళు బంగారంగాను, నీ కడుపున కొడుకు పుట్ట, పరువు కోసం మను వదులుకుంటావుటే. నా మాట విని అమావాస్య వెళ్ళాక పంచమి బుధవారం మంచిది, అత్తారింటికి వెళ్ళు. అప్పటికి మీ అమ్మకు సులువుగా ఉంటుంది. మొగుణ్ణి వదిలేసి పుట్టింట్లో ఉన్న ఆడదంటే అందరికీ అలుసే. అత్తవారితో పంతాలు పెట్టుకోకూడదు. నీ మొగుడు నిన్ను బాగానే చూసుకుంటున్నాడన్నావుగా, మీ అమ్మను ఒకసారి రమ్మని చెప్తాను. నచ్చ చెప్పాలని ప్రయత్నించింది పార్వతి. కొంచెం మెత్తబడింది గౌరీ. స్వరం తగ్గింది, వాలకం మారింది. నే వస్తాను అమ్మగారు అంటూ కదిలింది. రంగనాథంలో ఆలోచన తరంగాలు ఉవ్వెత్తున లేచాయి. తరగతికి తరగతికి ఎంత తారతమ్యం, తరానికి తరానికి ఎంత అంతరం అనుకున్నాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.